శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కథ విస్తృతంగా తెలుగులో. పూర్వభాగం తారకాసురుని అధర్మం. ఇప్పుడొక కాలంలో భూమి మీద రాక్షసులు తలదన్నే అధికారం కలిగి ఉన్నారు. వారి అధినేతగా తారకాసురుడు ఉండేవాడు. అతడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి ఓ వరం పొందాడు. నన్ను శివుని కుమారుడే చంపగలడు అనే వరం. కాని ఆ సమయానికి శివుడు అన్యాశ్రితుడయ్యి తపస్సు చేస్తూ పార్వతిని మరచిపోయి నిరాకార ధ్యానంలో ఉన్నాడు. దాంతో తారకాసురుడు తన బలంతో దేవతల మీద ఆధిపత్యం ప్రదర్శించసాగాడు. దేవతలు, ఋషులు, భూలోకంలోని జీవులు అతని చేతిలో బాధలు అనుభవించసాగారు. శివపార్వతుల వివాహం. దేవతలు బ్రహ్మ, విష్ణువులను శరణు వెళ్ళగా వారు తారకాసురుని నాశనం చేయాలంటే శివుని కుమారుడు పుట్టాలి అని చెప్పినారు. అప్పటికి పార్వతీదేవి హిమవంతుని కుమార్తెగా శివునికి భక్తిగా తపస్సు చేస్తున్నది. ఆమె తపస్సుతో ప్రసన్నుడైన శివుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా శివ పార్వతుల వివాహం జరుగుతుంది. ఈ కళ్యాణం తర్వాతే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అవతరించారు. కార్తికేయుని జననం. శివుని తపస్సులో ఉద్భవించిన అగ్ని తేజస్సును అగ్నిదేవుడు భరించలేక అది గంగమ్మలో వేయించాడు. గంగాలో ఆ తేజస్సు వేడి శిశువులా మారి ఆరు అశ్వినీ దేవతల వద్దకు చేరింది. ఆరు శిశువులను ఆరు కార్తికేయాంశలు పెంచారు. అందుకే ఈ పిల్లవాడిని షణ్ముఖుడు, ఆరుగళ్ళు ఉన్నవాడు, కార్తికేయుడు అని పిలుస్తారు. శివుడు పార్వతితో కలిసి ఆరు శిశువులను ఒకే శిశువుగా మార్చాడు. అందుకే కార్తికేయునికి ఆరు తలలు ఉన్నాయి. ప్రతి తల ఓ తత్వానికి సంకేతం. తారకాసురుని వధ. శివుని కుమారుడిగా జన్మించిన కార్తికేయుడు తండ్రి శివుని అనుమతి తీసుకుని తారకాసురుని సంహారం చేయడానికి యుద్ధానికి వెళ్ళాడు. బ్రహ్మవరం వల్ల తారకాసురుడు ఎంతో బలవంతుడు అయ్యాడు. అతడిని సాధారణంగా చంపలేరు. అప్పుడే కార్తికేయుడు తన శక్తితో వేలమంది దేవతలతో కలిసి ఓ మహాయుద్ధాన్ని ప్రారంభించాడు. తారకాసురుని యొక్క శక్తి నిరుపమానం. కాని కార్తికేయుని శక్తి, ధైర్యం, ధైర్యము, శివశక్తి అనుగ్రహం కలసి అతన్ని ఓడించాయి. చివరికి తన వేళ్, శక్తి ఆయుధం తో తారకాసురుని శిరశ్ఛేదం చేసి సంహరించాడు. సుబ్రహ్మణ్యుడిగా వెంకటించటం. తారకాసురుని వధ తరువాత దేవతలంతా సంతోషంతో కార్తికేయుని సుబ్రహ్మణ్యుడు అనే బిరుదుతో కీర్తించారు. సుబ్రహ్మణ్యుడు అంటే సంపూర్ణమైన బ్రహ్మజ్ఞానం కలిగినవాడు లేదా సర్వశ్రేష్ఠుడైన బ్రహ్మవేత్త అని అర్థం. అతను శక్తితో కూడిన దేవుడు. ఆయనకు తల్లి తండ్రులు శివపార్వతులు. అందుకే ఆయన శివపార్వతుల ఆలోచన మాత్రమే అయిన తత్వరూపుడు. అందుకే ఆయన్ను శివశక్తి స్వరూపుడు అంటారు. వివిధ పేర్లు, తత్వాలు.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి ఎన్నో పేర్లున్నాయి. కార్తికేయుడు కార్తికేయ తారలచే పెంచబడినవాడు. షణ్ముఖుడు ఆరు ముఖాలు కలిగి ఉన్నవాడు. సుబ్రహ్మణ్యుడు శుభమైన బ్రహ్మజ్ఞానం కలవాడు. కుమారస్వామి బాలరూపంలో కనిపించేవాడు. స్కందుడు ఆగ్నేయ శక్తి స్వరూపుడు. శరవణభవుడు శరవణం అనే సరస్సులో జన్మించినవాడు. మురుగన్ తమిళ దేవతగా ప్రసిద్ధి. వేల్ హో వేల్ ఆయుధానికి గౌరవార్థం. శుభగుణాల మూలం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఉపాసన చేస్తే మనోశాంతి కలుగుతుంది. విద్య, భక్తి, ధైర్యం పెరుగుతాయి. శత్రువులు దూరమవుతారు. సర్పభయం తొలగుతుంది. కష్టకాలం నుంచి రక్షణ లభిస్తుంది. ప్రసిద్ధ ఆలయాలు: పళని, తమిళనాడు, కార్తికేయుడు కోపంగా ఉన్నప్పుడు మానవత్వం తెలిసిన స్థలం. స్వామిమలై, శివునికి తత్వజ్ఞానం బోధించిన స్థలం. తిరుచెందూరు, తారకాసురుని సంహార స్థలం. శబరిమల పాదేయం, శ్రీధర్మశాస్త్రుడిలో కార్తికేయుడి తత్వం కలిసి ఉంది. ఉపసంహారం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కేవలం యోధుడు మాత్రమే కాదు, ఆయన్ని జ్ఞానదాయకుడు, శక్తిశాలితనపు ఆదర్శవంతుడు, శివశక్తి స్వరూపుడు, బాలత్వంలోని దేవతాత్మగా పూజిస్తారు. కాబట్టి ఆయన్ను భక్తితో పూజించేవారు ధైర్యవంతులు, విజయవంతులు, జ్ఞానవంతులు అవుతారు.